హాయ్ అందరికీ ప్రైజ్ లాడండి. నా పేరు రమేష్ చిలకలూరిపేట. మరి ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ మీ దగ్గర తీసుకొస్తున్నాను. అదేంటంటే ఇప్పుడు నేను చేసే వీడియోకి టైటిల్ కుక్కతోక వంకర. కుక్కతోక వంకర. ఇప్పుడు నేను చేసే వీడియోకి టైటిల్ ఏంటంటే కుక్కతోక వంకర. మరి వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్టు, ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Subscribe subscribe please subscribe. Okay, ఇప్పుడు విషయంలోకి వెళ్దాము. ఒక వీడియో చూశాను నేను, నాకు నవ్వు వచ్చింది. ఆ వీడియో చూస్తే నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే నాకెమ్మని కుక్క తోక గుర్తొచ్చిందండి. ఆ వీడియో చూడగానే నాకు కుక్క తోక గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కుక్క తోకకి ఇటుకరాయి కట్టి అది ఎన్ని సంవత్సరాలు ఇటుకరాయి అట్లాగే ఉంచినా తర్వాత ఆ ఇటుకరాయి తీస్తే మరి కుక్క తోక మళ్ళీ పైకి అలాగే వెళ్తుంది కదా. నువ్వు ఇటుకరాయి కాదు, ఏ రాళ్ళైనా కట్టు, ఎంతైనా కట్టు, కుక్క తోక మళ్ళీ పైకే వస్తుంది. అట్లానే మరి క్రైస్తవ్యంలో ఒకడున్నాడండి కుక్క తోక లాంటి వాడు. ఎందుకంటే అతనికి ఎంతమంది చివాట్లు పెట్టినా, ఎంతమంది సేవకులు చివాట్లు పెట్టినా, విశ్వాసులు చివాట్లు పెట్టినా, చిన్న చిన్న వాళ్ళు చివాట్లు పెట్టినా అతని బుద్ధి అనేది మార్చుకోవట్లా, అస్సలు మార్చుకోవట్లా. మరి అతను ఎవరనేది ఇప్పుడు మీకు సగం దాదాపుగా అర్థమై ఉంటుంది, అది ప్రత్యేకంగా చెప్పని అవసరం లేదు. కానీ కొంతమందికి అర్థం కాదుగా చెప్తాను. ఆ కుక్క తోక ఎవరంటే మన కడపలో పరిచయం చేస్తున్న John Paul, mister John Paul. John Paul అనే సహోదరుడు, అనే సేవకుడు అని అనుకుంటున్నాడు. మరి సేవకుడు అని చెప్పుకున్నాడు, మరి సేవకుడో కాదో నాకైతే తెలియదు. కానీ సేవకుడు అయితే అలాంటి మాటలు రావు. ఎందుకంటే అందరినీ విమర్శించేది అతనే, అందరిని ప్రతి ఒక్క సేవకుడిని విమర్శించేది అతనే. కానీ అతను ఏమంటాడు కొన్ని వీడియోల్లో, దూషణకు ప్రతి దూషణ చేయరాదు అని వాక్యం ఉంది. ఓకే బాబు, అందరికీ తెలుసు అది, దూషణకు ప్రతి దూషణ చేయకూడదు, అది వాక్యం ఉంది. కానీ మరి తోటి సేవకుల్ని విమర్శించవచ్చా జాన్ పాల్? తోటి సేవకులను విమర్శించమని చెప్పేసి నీకు ఎక్కడన్నా బైబిల్లో కనపడిందా? ఒకవేళ ఈ మాటకు నువ్వు అనొచ్చు, తప్పు చేసిన వాళ్ళని, అబద్ధ బోధ చేస్తున్న వాళ్ళని నేను ఖండిస్తున్నా ఖండిస్తున్నా అని అనొచ్చు.
ఖండించటం అంటే ఏంది తెలుసా నీకు? ఖండించటం అంటే నీకు చేతనైతే మరి సేవకులు మరి మాట్లాడిన ఆ మాటల్లో, వాళ్ళు చేసిన బోధల్లో నీకు ఏదైనా తప్పు అనిపిస్తే నువ్వు ఆ సేవకుల ఫోన్ నెంబర్లు తీసుకొని నువ్వు పర్సనల్గా ఆ సేవకులకు ఫోన్ చేసి నువ్వు చెబుతావు, పాస్టర్ గారు మరి ఇదిగో మీరు ఇట్లా వాక్యాన్ని ఇట్లా బోధించారు కదా, మరి ఇది రాంగ్ కదా, మరి వాస్తవం ఇది కదా అని చెప్పేసి నువ్వు ఫోన్ చేసి వాళ్ళని అడుగుతావు, వాళ్ళకు చెబుతావు. కానీ నువ్వు అలా చేయట్లా. కెమెరా ఒకటి ఉంది కదా అని చెప్పేసి మరి యూట్యూబ్లోకి వచ్చేసి నీ నోటికి వచ్చినట్టు మరి సేవకుల గురించి మాట్లాడటం అంటే వ్యంగ్యంగా మాట్లాడటం, వ్యంగ్యంగా. అరే బాబు జాన్ పాల్, వ్యంగ్యంగా మాట్లాడటం నీకే కాదురా నాయన, అందరికి వచ్చు, కానీ చేతకాక కాదు, చేతకాక కాదు. ఏంది సేవకులు నువ్వు గమనిస్తున్నావో లేదో, ఏ సేవకులు కూడా నువ్వు ఎంత కుక్కతో ఆకలాగా నువ్వు ఎంత మొరిగినా, ఎంతమంది సేవకులను నువ్వు విమర్శించినా మరి వాళ్ళు ఆ సేవకులు తిరిగి నిన్ను ఏమీ అంటలేదు. గమనించావా జాన్ పాల్? ఎవరు నిన్నేం అంటలా. ఎందుకంటే అందరికీ తెలుసు కుక్కతోక వంకర అని, కుక్కతోక వంకర అని ప్రతి ఒక్క సేవకుడికి తెలుసు. ఇక ఆ కుక్క తోకకి ఎన్ని రాళ్ళు కట్టినా ఎన్ని కర్రలు కట్టినా ఆ కుక్క తోక అంతే వంకరగా పైకి వస్తానే ఉంటుంది అని తెలుసు. కాబట్టే ఎందుకు ఆ కుక్క తోక జోలుకు పోయి మనం టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకని చెప్పేసి నీ గురించి ఏ సేవకుడు కూడా స్పందించట్ల. అది నీకు అర్థం కావట్లే పాపం. నేను మాట్లాడుతుంటే ఏ సేవకుడు కూడా సమాధానం చెప్పలేకపోతున్నాడు, ఎవరు కూడా నా జోలికి రావట్లేదు, నేను తురుమును తోపును అని చెప్పేసి పెద్ద ఫీల్ అయిపోతున్నావేమో జాన్ పాల్. అందరూ నిన్ను ఒక కుక్కతోక వంకరలాగానే నిన్ను చూస్తున్నారే కానీ నిన్ను ఒక సేవకుడని ఎవరు అనుకోవట్లా. పాపం ఆ సంగతి నీకు తెలియక ఓ తెగ ఆ సేవకుడు ఇట్లా, ఈ సేవకుడు ఇట్లా, ఒరే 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 నీకెందుకురా నాయనా సేవకుల జోలు నీకెందుకు? నీకు సంఘం అనేది ఉంటే నిజంగా నువ్వు ఆ సంఘంలో దేవుని వాక్యం బోధించుకోరా బాబు. అవతల సేవకులతో నీకెందుకు? వాళ్ళు ఏమన్నా నీ జోలు వస్తున్నారా? ఏ సేవకుడు నీ జోలు రావట్లేదు కదా, మరి నువ్వెందుకు తెగ చించుకుంటున్నావు చించుకుంటున్నావు యూట్యూబుల్లో? ఎందుకు అంత చించుకుంటున్నావు ఎందుకు జాన్ పాల్? అరే వీడియో ఏ వీడియో ఓపెన్ చేసినా కానీ ఏదో ఒక సేవకుల పేరు లేపాల్సిందే. అరే రే ఏదో ఒక సేవకుడిని ఆడిపోసుకుంది నీకు నిద్ర పట్టదు, ముద్ద దిగదు. ఎందుకు జాన్ పాల్? నీకు వాక్యం ఉంది, నీ ముందు వాక్యం ఉంది, ఆ వాక్యాన్ని బోధించు జనాలకి, నీ సంఘానికి బోధించుకో. ఎదురు సేవకుల జోలుకు పోకూడదు నాన్న జాన్ పాల్.
నీకెవరో మరి నీ చుట్టుపక్కల నీ సంఘంలో ఎవరు నిన్ను విశ్వాసులు హెచ్చరించట్లేదేమో. విశ్వ మాకు తెలిసి విశ్వాసులు కూడా నిన్ను హెచ్చరించుంటారు. నీ సంఘం సగం పోయి ఉంటుంది, సగం మంది పక్క సంఘాలకు పోయి ఉంటారు. ఎందుకంటే నీ ప్రవర్తన, నీ మాట విధానం ఎవరికి నచ్చదు. నువ్వు మాట్లాడేది గొప్ప అనుకున్నాను, నేను చదువుకున్నవాడిని అని చెప్పేసి నువ్వు పెద్ద ఫీల్ అవుతూ ఉండొచ్చేమో. నీ మాట నీకే నచ్చుద్ది, ఎవరికి నచ్చదు. నీ మాట విధానము, ఎదుటి సేవకులను ఏది తోలనాడి మాట్లాడటం, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వాళ్ళని విమర్శించటం. నువ్వు విమర్శించదలుచుకుంటే క్రైస్తవం మీద బురద జల్లుతున్న ఎంతోమంది మతోన్మాదులు ఉన్నారా బాబు, వాళ్ళని విమర్శించు. తోటి సేవకులతో నీకెందుకు? వాళ్ళ సేవ వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు ఏదో బోధించుకుంటున్నారు, వాళ్ళ సంఘాలని బలపరుచుకుంటున్నారు, వాళ్ళ సేవ ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు కదా. వాళ్ళ సంఘాలు అభివృద్ధి చెందుతున్నాయి, దేవుడు దీవిస్తున్నాడు. వందల మంది, వేల మంది, లక్షల మంది ఆ సంఘాలకి తరలి వెళుతున్నారు జనాలు. జాన్పాల్, జనాలు నువ్వు చెప్పే వాక్యం, నువ్వు బోధించే వాక్యం మాత్రం వినరు నాన్న. నీ బ్రతుకు చూస్తారు, నీ సాక్ష్యం ఎలా ఉందో చూస్తారు, నీ మాట తీరు ఎలా ఉందో చూస్తారు. ఏంటి నీ వ్యంగ్యపు మాటలోకి మరి జనాలకి విసుగెత్తిపోతుంది. మరి నీకెందుకు విసుగు పుట్టట్లేదో నాకైతే తెలియదు. మరి మీ ఇంట్లో మీ మీ భార్య గారు ఉన్నారో లేదో మరి తెలీదు. మరి పాపం ఆవిడ అసలు యూట్యూబ్లో చూస్తుంటే మేమే నిన్ను భరించలేకపోతున్నాం, నీ మాటలకి విరక్తి కలుగుతుంది. మరి పాపం ఆ సహోదరి, నిన్ను కట్టుకున్న ఆ సహోదరి పాపం ఎలా భరిస్తుందో ఏమో కానీ, అమ్మా సహోదరి జాన్ పాల్ గారి భార్య గారు, మీకు వందనాలు తల్లి, మీకు హ్యాట్స్ ఆఫ్. మీరు ఎలా భరిస్తున్నారో కానీ ఆ జాన్ పాల్ని నిజంగా మీ ఓర్పు సహనానికి మా జోహార్లు. నువ్వన్న చెప్పు సహోదరి జాన్ పాల్కి, అయ్యా అట్లా మాట్లాడటం మంచిది కాదు, అట్లా సేవకులను విమర్శించడం మంచిది కాదు, నీ సేవ ఏదో నువ్వు చేసుకో అని చెప్పి నువ్వన్న చెప్పు తల్లి. ఏంటి జాన్ పాలు, నిన్ను ఒక పిచ్చోడు లెక్కలో వేయాల్సి వస్తుంది ఇక జనాలు, నిన్ను ఒక పిచ్చోడు లెక్కలో వేయాల్సి వస్తుంది జనాలు. నువ్వు ఇక రాను రాను ఒక పిచ్చోడు లెక్కలో అయిపోతావు. ఎందుకంటే మొన్న ఒక వీడియో చూశాను, కొంతమంది సేవకులు వాక్యం చెబుతూ చెయ్యి పైకెత్తుతారు, జనాలు చప్పట్లు కొడతారు. అరే రే చప్పట్ల మీదే నీ ప్రసంగం చేసేవారు నాయన, చప్పట్ల మీదే నీ ప్రసంగం. అరే చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరిస్తే కూడా నీకు ఒళ్ళు మంట, నీకు కాదురా బాబు ఒళ్ళు మంట పుట్టాల్సింది సాతానికి. మరి ఆ సాతానుడు నీలోకి వచ్చాడో లేదో నాకైతే తెలియదు, కానీ మరి మాకైతే అనిపిస్తుంది ఆ సాతానుడు నీలో జొరబడ్డాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరిస్తే నీకు ఒళ్ళంతా మండిపోతుంది. ఎందుకు అంత ఆక్రోశం? ఎందుకు చప్పట్లు కొడతా, చెయ్యి పైకెత్తుతారు, చప్పట్లు కొట్టమని సిగ్నల్ ఇస్తారు. అరే వాళ్ళు చప్పట్లు కొడితే నీకేం నొప్పి బాబు? ఇక్కడెక్కడో చిలకలూరుపేటలో చప్పట్లు కొడితే నీకు అక్కడ మండుతుందా కడపలో?
అపవాదికి, సాతానికి, లూసిఫర్కి నాయన ఒళ్ళు మండాల్సింది. మరి నీకెందుకు అంత మంట మండుతుంది చప్పట్లు కొడుతుంటే, దేవుని మహింపరుస్తుంటే? అరే చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తుంటే, దేవుని మహిమపరుస్తుంటే సాతానుకు ఒళ్ళు మంట. మరి ప్రియ సహోదరి సహోదరులు, వీక్షకులందరూ ఒక్కసారి గమనించాలి. మరి దేవుని వాక్యం చెబుతున్నప్పుడు దేవుని దేవుడు చేసిన అద్భుతమైన కార్యాల గురించి, దేవుని గొప్పతనం గురించి చెప్పినప్పుడు మరి విశ్వాసులందరూ, సంఘస్థులందరూ మరి చప్పట్లు కొట్టి దేవుని గొప్పతనాన్ని బట్టి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరిస్తే మరి జాన్ పాల్కి వచ్చిన ఒళ్ళు మంటేందో మరి ఆ ఈర్ష్య అసలు ఆ మాట తీరులో అర్థం అవుతుంది. మరి అపవాది కూడా అంతగా ఈర్ష్యపడడు, అపవాది కూడా అంతగా ఈర్ష్యపడడు. మరి జాన్ పాల్ ఏందో తెగ చించుకుంటున్నాడు, చప్పట్లు కొడతారు. మరి తండ్రి సన్నిధి సంఘంలో అంట దేవుడికి ప్రాముఖ్యత లేదంట, దేవుడి కంటే గొప్పగా షాలెం రాజు గారిని ఆరాధిస్తారంట. మరి నువ్వు వచ్చి చూసావు బాబు, నువ్వు వచ్చి చూసావు షాలెం రాజు గారు భజన చేయటం, షాలెం రాజు గారిని ఆరాధించటం నువ్వు వచ్చి చూసావు కదా. నోటికొచ్చినట్టు వాగితే John Paul, John Paul, John Paul ఏదో ఒకరోజు నీ సంఘస్థులే నీకు బుద్ధి చెబుతారు. నీ సంఘస్థులే, షాలెం రాజు గారు సంఘస్థులు కాదు నాన్న. నీ సంఘంలో ఉన్న ఆ కొద్ది మంది, ఇరవై ముప్పై మంది లేకపోతే నలభై మంది లేకపోతే ఒక వంద మంది ఉంటారేమో, వాళ్ళే నీకు బుద్ధి చెప్తారు. అర్థమైందా? తోటి సేవకుల్ని విమర్శించడం ఎందుకు? ఎందుకు వాళ్ళని విమర్శిస్తున్నావు? నీ వాక్యం ఏదో నువ్వు చెప్పొచ్చుగా అని చెప్పేసి నీ విశ్వాసులే, నీ సంఘస్థులే నిన్ను నిలేసే రోజు దగ్గరకు వస్తుంది. జాగ్రత్త జాన్ పాల్, నీకు ఇది వార్నింగ్. ఎందుకంత ఆక్రోషం? చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరిస్తే నీకు ఒళ్ళు మంట. కొట్టించుకో, నువ్వు కూడా చప్పట్లు కొట్టించుకో బాబు. నీకు అంత గొప్ప, నీకు అంటే షాలెం రాజుని గొప్ప చేసి చప్పట్లు కొడుతున్నా అన్న ఫీలింగ్ నీలో వస్తుంది. కానీ అక్కడ షాలెం రాజుని గొప్ప చేసి కాదు నాన్న చప్పట్లు కొట్టేది. దేవుడు చేసిన ఒక అద్భుతమైన కార్యం చెప్పినప్పుడు, దేవుడి గొప్పతనం గురించి చెప్పే చెప్పినప్పుడు ఆటోమేటిక్గా చెయ్యి అట్లా పైకి ఎత్తారు షాలెం రాజు గారు. అర్థమైందా? విశ్వాసులందరూ చప్పట్లు కొట్టేది షాలెం రాజు గారు చెయ్యి పైకెత్తినందుకు కాదు నాన్న, దేవుని గొప్పతనం, దేవుని గొప్పతనం, దేవుడు చేసిన కార్యమును వివరించినప్పుడు ఆ దేవుడు చేసిన కార్యాన్ని బట్టి వాళ్ళు చప్పట్లు కొట్టి దేవుని మహింపరుస్తారు. అంతేకాదు చెయ్యెత్తితే చప్పట్లు కొడతారనేది అది నీ భ్రమ.
నువ్వే కాదు, ఇంకా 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 వేరే సేవకులు కూడా గతంలో మరి వికేఆర్ కూడా, వికేఆర్ పాస్టర్ గారు కూడా ఆయన కూడా విమర్శించారు. చేతులు ఎత్తుతాడు, చేతులు ఎత్తి సిగ్నల్ ఇస్తాడు, చప్పట్లు కొడతారని. ఆయన చేతులు ఎత్తే మీకెందుకో, జనాలు చప్పట్లు కొడితే నీకెందుకు? వాళ్ళు దేవుని మహిమపరుచుకుంటున్నారు చప్పట్లతోటి. ఏమో ఒకవేళ షాలెం రాజు గారిని మహిమపరుస్తూ ఒకవేళ చప్పట్లే కొట్టారనుకో, దానికి లెక్క షాలెం గారు, షాలెం రాజు గారు చెప్పుకుంటారు కదా, లెక్క దేవుడు షాలెం రాజు గారిని అడుగుతారు, మీకెందుకు అంత నొప్పి, మీకెందుకు జాన్పాల్ అంత నొప్పి? ఒకవేళ నువ్వు చెప్పినట్టు షాలెం రాజు గారిని మహిమపరుస్తూ మరి ఆయన్ని గొప్ప చేస్తూ మరి జనాలు చప్పట్లే నిజంగా కొట్టారే అనుకో, దానికి దేవుడు షాలెం రాజు గారిని లెక్క అడుగుతారు. మరి ఆయన మరి గొప్ప ఆయన గొప్పతనాన్ని నిరూపించుకొని జనాలతో చప్పట్లు కొట్టించుకున్నందుకు దేవుడు నిన్నొచ్చి ఏం లెక్క అడగడుగా. నీకు చెబుతున్నాను, ఇదే నీకు వార్నింగ్, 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 వార్నింగ్. తోటి సేవకులను విమర్శించడం మానుకో. ఏ రోజైతే నువ్వు సేవకులను విమర్శించ విమర్శించడం మానుకుంటావో ఆ రోజు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఆ రోజు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఒక్కవేళ నువ్వు ఎదుటి సేవకులు సేవకుల వైపు చూపిస్తే మిగతా మూడేళ్ళు నీ వైపు చూపిస్తున్నాయన్న సంగతి మర్చిపోకు. ఓకేనా జాన్ పాల్? ఇంతకంటే నేను నీకు ఏం చెప్పను, చెప్పకూడదు కూడా. మా అంటే నీకు చెప్పేంత మాత్రపోండి నేను కాదు. నేను ఆఫ్టర్ ఆల్ ఒక విశ్వాసిని, నువ్వు ఒక సేవకుడివి. మరి ఒక సేవకుడు పోయి ఉండి ఒక విశ్వాసితో చెప్పించుకుంటున్నావంటే ఎంత సిగ్గుచేటో చూసుకో, గమనించు జాన్ పాల్. ఓకే, ఇంతకంటే నేనేం చెప్పను. ఇకనైనా మార్చుకొని నీ సంఘాన్ని నువ్వు కట్టుకోవటం నేర్చుకో. Okay, praise lord.